Audio Jungle.
అందుకని నాకు అనిపించింది, my entire life is to serve public, to serve the suffering and need. At the same time, wealth distribution అంటే నేను అనుకుంది ఎంటైర్లీ మనకున్న రాను రాను న్యాచురల్ రిసోర్సెస్ పెరగవు, సహజ వనరులు అవి పెరగవు. But entire economics is all about ఒక కమోడిటీని, ఒక స్కేర్స్ కమోడిటీని how many multiple uses you gonna put it. ఒక బేసిక్ మనకి ఒక ఇంధనం తీసుకుని, పెట్రోల్ తీసుకుంటే, ముడి సరుకు తీసుకుంటే, చమురు తీసుకుంటే, దాని నుంచి we'll take a lot of by products. So each and natural resources నుంచి మల్టిపుల్ యూసేజ్కి రావాలి. That's all about economics. But ఎందుకు మనకి ఇంత ఇబ్బందులు ఉంటాయంటే, if a political party needs a share, political party suppose to regulate the policies, not to take a part in the output or the profit of that particular thing. నాకు విసుగు ఎక్కడ వచ్చిందంటే, ఎందుకు ఈ వైషమ్యాలు వస్తాయి? రైట్ ఫ్రమ్ మనం ఎక్కడికి వెళ్ళినా కానీ మన దేశాన్ని బాగు చేసుకోలేకపోతే, మన ప్రాంతాన్ని బాగు చేసుకోలేకపోతే, మన ముఖ్యంగా మనం ఉంటున్న ఒక ఊరు కావచ్చు, అది విశాఖపట్నం కావచ్చు, ఇంకో ఏదైనా ఊరు కావచ్చు. అంటే నేను అనుకున్న విదేశాలకు వెళ్ళిపోతే బాగుంటుంది అనుకుంటే, we have Brexit today. ఎక్కువ మంది బయట విదేశీయులు వస్తున్నారు, పక్కన దేశస్తులు వస్తున్నారు, మీరు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోండి అని చెప్పి బ్రిటన్ చెప్తుంది. అండ్ ట్రంప్ సేస్, మాకు మా స్థానికులకి ఉద్యోగాలు కావాలి, మా అమెరికన్స్కి ఉద్యోగాలు కావాలి, మీకు వద్దు, Indians have to come back. ఇక్కడికి వస్తే పరిస్థితులు మనకు కన్వీనియంట్గా లేవు. We are so many verticals, by either by caste, either by region, either by religion, either by linguistic differences. It could be anything, multiple things, or all of them put together. అందుకనే నాకు అనిపించింది, ఖచ్చితంగా మన దేశాన్ని, మన ప్రాంతాన్ని, మన నగరాల్ని, మన ఊళ్ళని మనమే బాగు చేసుకోవాలి, ఎవరు బయట వాళ్ళు వచ్చి చేయరు. దీనికి ఖచ్చితంగా ఒక స్థానిక సమస్యలను అర్థం చేసుకునే వ్యక్తిత్వం ఉన్న ఎక్కువ మంది సమూహం వస్తే తప్ప ఈ కంట్రీ politics బాగుపడవు. నాకు అనిపించింది, let me start with our state. నాకు అది అనిపించింది. అందుకని నాకు మీకు తెలుసు, 2009లో our party has 18.3%, close to ఒక స్టేట్గా డివైడ్ చేసి, ఓన్లీ ఆంధ్రాకే డివైడ్ చేసి it was around 24% vote share ఆ రోజున. We lost around 40 seats, 43 seats, but 1,000 1,500 vote difference తోటి. So we have tremendous amount of. తెలంగాణకి వెళ్తే you don't belong here. మరి పీపుల్ ఎక్కడికి, అండ్ ఇది సమస్యలు వస్తూనే ఉంటాయి. నాకు మీ సమస్యలు నాకు ఎందుకు అర్థంగా వస్తుంది, నాకు ఎందుకు ఉందంటే, why would like to meet you, why మీరు when you extended your invitation, that what made me to come here is to understand. అంటే స్థానికత లేకపోతే ఎక్కడో చోట ఒక ఇబ్బంది ఉంటుంది. మిమ్మల్ని అర్థం చేసుకుని చాలామంది సమస్యలు ఉంటాయి. ఇప్పుడు ఇందాక సునీల్ గారు చెప్పినట్టుగా స్థానికంగా ఉండే బిజినెస్ మ్యాన్కి అంటే I don't want you to compromise on anything. It is equal. అంటే మీకు ఎంత స్థానికంగా స్థానికులకి ఎంత హక్కు ఉందో బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకి ఈ దేశంలో అంతే హక్కు ఉంది. ఎక్కడో చిన్న ఒక ఇబ్బంది ఉంటుంది. తెలంగాణలో వచ్చిన ఇబ్బంది తెలుగు నుంచి తెలుగు వాళ్ళకి ఇబ్బంది వచ్చినప్పుడు ఇక్కడ తెలుగు భాష మాట్లాడని వాళ్ళకి ఒక చిన్నపాటి ఇబ్బంది ఉంటుంది. అవన్నీ అర్థం చేసుకున్న పార్టీ ఇది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పార్టీ కాదు, మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిన పార్టీ కాదు. I want you to Janasena మనస్ఫూర్తిగా ఒక భావస్వరూపం ఏంటంటే భారతీయతని సంపూర్ణంగా అకళింపు అర్థం చేసుకున్న party Janasena party. That's the reason నేను అందుకే మీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే మీ సమస్యల్ని కానీ మీకున్న ఇష్యూస్ని కానీ మీరు ఇందాక మీరు అడుగుతున్నప్పుడు ఒక 15 acre land మాకు ఇక్కడ ఈ షాప్స్ కావాలి అంటే this I can understand, నేను అర్థం చేసుకోగలను. ఇది మేమందరికీ మీకు అండగా ఉంటామని చెప్పడానికి. బట్ మేము అడిగేది కూడా ఏంటంటే మీకు ఏ సమస్యలు ఉన్నా కానీ let our JSP leaders, I make them come to you. మీరు చెప్పండి, మీ సమాజాలకు చెప్పండి, నేను వస్తాను. 3-4 లక్షల మంది ఉన్నారు. అండ్ ఇంత మనకి నేవల్ డాక్ యార్డ్, నేవల్ యార్డ్ ఉంది ఇక్కడ. అంటే ఒక ఉత్తరాంధ్రలోనే బ్యూటీ ఏంటంటే ఎక్కువ శాతం మిలిటరీ నుంచి వెళ్ళిన వాళ్ళు ఉత్తరాంధ్ర నుంచే ఉన్నారు. అలాగే భారతదేశంలో ఎక్కడుందో లేదో తెలియదు కానీ ఒక ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళంలోనే భారతమాత గుడి కట్టిన ప్రాంతం ఇది, అంత గొప్ప ప్రాంతం ఇది. అంటే ఇది నేను ఉన్నది మీకు to understand you, to accommodate you and moments we are there, and especially I'm there for you. Doctor Sunidhi గారు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. అండ్ ఎవ్రీ అంటే ఇది నాకేంటంటే మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి ఇబ్బందులు లేకుండా నాకు మీ అందరి సహాయ సహకారాలు కావాలి. ఎందుకంటే ఈ రోజు నేను టీడీపీకి సపోర్ట్ చేసినప్పుడు, ఆ బీజేపీకి సపోర్ట్ చేసినప్పుడు నేను వారిని అడిగింది ఏంటంటే ఇంకొకసారి ఈ కబ్జాలు కానీ ల్యాండ్ మాఫియా ఒకటి నాకు చాలా ఇబ్బంది కలిగించింది. విశాఖపట్నంకి ఒకటి మీకున్న స్థానిక సమస్యలతో పాటు మనందరం ఒక నగరంలో బతుకుతున్నప్పుడు ఇప్పుడు ఢిల్లీ ఉంది, Delhi is filled with pollution, మాస్కులు పెట్టి తిరిగే పరిస్థితి వచ్చేసింది. Out in the name of industrial development ఏదైనా చెప్పండి, అది ఒక పద్ధతిలో లేకపోతే, ఒక రెగ్యులేటెడ్ డెవలప్మెంట్ లేకపోతే, రెగ్యులేటెడ్ అథారిటీ లేకపోతే మన డబ్బులు ఉండొచ్చు, వేల కోట్లు ఉండొచ్చు, కానీ స్వచ్ఛమైన గాలి ఉండదు, స్వచ్ఛమైన నీరు ఉండదు. ఈ రోజున విశాఖపట్నానికి మేజర్గా దాపురిల్లుతుంది ఏంటంటే కాలుష్యం, pollution. Pollution is gonna kill all, it's gonna be greater damage, is doing great great damage here. Pollution, అలాగే నీళ్లు కానీ అండ్ భూ కబ్జాలు కానీ, ల్యాండ్ మాఫియా. ఎవరెవరో వచ్చేసి ఇక్కడ స్థానికంగా బలంగా ఉన్న వాళ్ళందరినీ భయపెట్టేసి ఇవన్నీ చేస్తుంటే నాకు మళ్ళీ ఇంకొకసారి ఈ సెపరేటిస్ట్ థాట్ ప్రివేల్ అవుతుంది ఇక్కడ. That has to be somewhere if it is not addressed. Nani Palkhivala చెప్పింది ఏంటంటే A problem, if it is not addressed, it turns into a crisis. A crisis not immediately attended will eventually turn into a disaster. ఇప్పుడు ఇది క్రైసిస్ స్టేజ్లో ఉంది ఉత్తరాంధ్రకు సంబంధించి. సో మనందరం కలిసి ఈ ప్రాంతీయత విభేదాలని కానీ మనం కరెక్ట్ చేయకపోతే there is ఎప్పుడు కూడా నేను తెలంగాణ విడిపోద్దని చెప్పేవాడిని 97 నుంచి. ఎందుకంటే వీళ్ళు అడ్రస్ చేయట్లేదు స్థానికంగా ఉండే leadership. They confine their own interest for their own but respective districts or respective constituencies. మీరు అడ్రస్ చేయట్లేదు నాకు అనిపించేది. నా ఫ్రెండ్సే మారిపోయారు. అసలు రాష్ట్రం వద్దనుకున్న వాళ్ళు, ప్రాంతం వద్దనుకున్న వాళ్ళు మారిపోయారు. అలాగే ఈ రోజున కూడా ఈ ఉత్తరాంధ్రని నెగ్లెక్ట్ చేస్తే, ఎందుకంటే మీరందరూ చాలామంది ఇక్కడ మైగ్రేట్ అయిపోయి ఇక్కడ సెటిల్ అయిపోయారు మందని, మళ్ళీ ఇంకొకసారి ప్రాంతీయ విభేదాలు వస్తే ఒక ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. అందుకని Janasena came with very broad agenda, very whole hearted agenda to unite the warring factions. Differences ఏదైనా ఉంటే వాటిని పూర్తి చేయడానికి, వాటిని ఫుల్ఫిల్ చేయడానికి. అండ్ ఇది ఈ భారతదేశం తాలూకు ఐక్యత కానీ సమగ్రత కానీ దెబ్బతినకుండా ఉండాలి. ఇది నా ఆకాంక్ష, ఇది నా ఆశయం. అందుకు నేను నా చివరి శ్వాస వరకు for the upliftment and for the benefit and also for the balance of a society, I'm here to stay, and that's what Janasena is. So I'll finish with few words. I met, sir, I met you. Because I'm having a very special thought about, sir, from the people from the services and whatever. And today a lot of sir, people from service are joining the party. I would take their advice, and whatever is needed for the benefit of ex-servicemen or from anyone from any other services, I'll extend my support and I'll extend Janasena's support for the ex-servicemen. అలాగే 3-4 లక్షల మంది ఉన్న ఈ వర్నాక్యులర్ అంటే రకరకాల భాషలకి, అంటే తెలుగేతర భాషలకి, హిందీ కావచ్చు, హిందీ భాష కావచ్చు, తమిళం కావచ్చు, మిగతా అన్ని భాషల వారికి మీకు JanaSena అండగా. ఎందుకంటే it's a true cosmopolitan city. మనకి ఆంధ్రప్రదేశ్లో ఏకైక కాస్మోపాలిటన్ సిటీ, సంపూర్ణంగా అన్ని జాతులు అన్ని భిన్న ప్రాంతాల నుంచి వచ్చిన ఏకైక సిటీ విశాఖపట్నం. ఈ విశాఖపట్నం తాలూకు స్పిరిట్ని, ఈ స్ఫూర్తిని కాపాడటానికి మనందరి మీద బాధ్యత ఉంది. ఎందుకంటే మీరు కూర్చోబెట్టి నా సమస్య అనుకోవట్లేదు, ఇది మనందరి సమస్య. ఇక్కడ పొల్యూషన్ వస్తే ఇది మనందరి సమస్య. మీరు మీ డిఫరెంట్ పార్టీస్కి మీరు సపోర్ట్ చేయండి, నాకు అందులో ఇబ్బంది లేదు. Maybe you have your own loyalties or fixation for other parties, I'm fine. But when it comes to issues of people, benefit of everyone, and I want you to support, extend your support to Janasena, irrespective of all your political affiliations.
ఎందుకంటే దీంట్లో my selfishness is only about the country, never for myself. I mean, if I really wanted, if I would have wanted a central minister, or if I would have wanted to become a central minister or a member of parliament, it was quite easy for me, even from 2009. I would have contested from Anakapalli or anywhere else, even from Vizag. But my intention was never to seek personal power. My intention was to seek balance in the society, to create a very accountable politics, very accountable politics. లేదంటే ఫండ్స్ కోసం పీడించే పార్టీ కాదు. సిచ్యువేషన్ అంటే వేల ఎకరాలు, థౌజండ్స్ ఆఫ్ ఏకర్స్ ఉన్నా కానీ ఇంకా కావాలి, ఇంకా కావాలి, దోపిడీ ఎక్కువైపోయింది. అందుకే నాకు సొంత నేను సినిమా కింద సంపాదించి కూడా ఎందుకు పెడుతున్నా అంటే అంత డికే అయిపోయింది system. So all the rich individuals, exemplary individuals here, some kind of contribution, not for the JanaSena, but for the society is needed to bring back accountability in politics, in the political landscape. We have to make them accountable. We have to question them. If needed, we have to come out on the roads. We have to come out onto the streets to tell them, damn it, you're accountable. You cannot run away from your promises. That's what made me to come here. That's what I wanted to share it with you. As that we'll bring back accountability in politics. That's what JanaSena aims. Lady, young ladies here, to all the elderly women, I thank you a lot. I thank you all the entrepreneurs for hosting this event. And thank you, sir. Thank you, Sunil garu. Thank you, Keliaji. Thank
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.